Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదేంటి అంటే మా anniversary vlog అన్నమాట. అంటే మా anniversary అయిపోయి ఇప్పటికే వన్ వీక్ అయిపోయింది. కానీ అంటే మర్చిపోయామన్నమాట. అప్లోడ్ చేద్దాం చేద్దాం అనుకుంటే కొంచెం అవ్వలేదు. సో అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఎలాగో వీడియో తీసాం కదా, అప్లోడ్ చేద్దాం అనేసి మార్నింగ్ లేచి ఇంకా దీపారాధన అది చేసేసి ఇంకా గుడికి అది వెళ్ళొచ్చాం అందరిలాగే. అదేంటో తెలియదు కానీ నాకు నా మా anniversary కన్నా మా సింగిల్ వేరే వేరేగా బర్త్డేస్ అయితే మాత్రం చాలా బాగా జరుగుతాయి. నా బర్త్డే కూడా బాగా చాలా బాగా జరుగుతుంది. కానీ anniversary అదేంటో అర్థం కాదు. అంత ఇంట్రెస్ట్ చూపెట్టరన్నమాట మా హస్బెండ్ anniversary కోసం. నా బర్త్డేకి మళ్ళీ అలాగని ఇంట్రెస్ట్ ఎక్కువే ఉంటుంది. అండ్ ఆ టైంకి ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ రావడం, మైండ్ బాగోకపోవడం వల్ల ఇంట్రెస్ట్ అన్నది సరిగ్గా ఉండదు. కానీ తప్పదు కదా, పెళ్లి రోజు అన్నది ప్రతి ఒక్కరికి, పెళ్ళైన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే కాబట్టి. సో మనకి ఏదో గ్రాండ్గా కాకపోయినా మనకున్న దాంట్లోనైనా సరే చేసుకోవాలి కాబట్టి మార్నింగ్ లేసి దీపారాధన చేసేసుకున్నాం. చేసేసుకుని ఆ రోజు లక్షవారం కాబట్టి ఇంకా మాకు ఇంటికి దగ్గరలో ఉన్న గుడికి, సాయిబాబా గుడికి అయితే వెళ్ళొచ్చాం. ఈ గుడి చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే నేను వీడియోలో అంత క్లారిటీగా రాకపోవచ్చు, కానీ రియల్గా చూస్తే మాత్రం సాయిబాబా ఎలా ఉన్నారంటే రియల్గా ఒక అంటే నిజంగా మనిషి అక్కడ కూర్చొని ఉన్నారు అలాగ అనిపించింది మాట. కళ్ళల్లోకి చూస్తే అంత బాగున్నారు. ఆ ముత్యాలు ఆ ముత్యాలతోని మెడలో అంత దండలు అవి వేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ రోజు అలాగా సాయిబాబా గుడికి వెళ్ళడం కూడా చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ అయ్యి ఇప్పటికి నాకు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సెవెంత్ ఇయర్లోకి మేము ఎంట్రీ అయ్యాము. అసలు ఎలాగ అయిపోయింది, ఇంకా మొన్నే పెళ్ళయింది కొత్తగా అన్నట్టు అనిపిస్తుంది. కానీ అప్పుడే ఇద్దరు పిల్లలు, సిక్స్ ఇయర్స్ అసలు ఎలా కంప్లీట్ అయినాయో కూడా తెలీదు. అఫ్కోర్స్ ఈ సిక్స్ ఇయర్స్లో చాలా ఫేస్ చేసామనుకోండి. అన్నీ ఉన్నాయి, అటు హ్యాపీనెస్, అటు సాడ్, అటు అన్నీ ఉన్నాయి. కానీ అయినా సిక్స్ ఇయర్స్ ఎలా గడిచాయి అన్నది ఎవ్వరికి ఏం తెలీదు. అసలు అంటే మా హస్బెండ్ అలాగే అంటున్నారు, అప్పుడే ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు ఏడో సంవత్సరం అనేసి అలా అనిపిస్తుంది. అంటే నేను ఎలాగంటే ఆలోచించుకుంటున్నాను, మ్యారేజ్ అవ్వకముందు నా మైండ్ సెట్, పిల్లలు పుట్టకముందు మైండ్ సెట్, పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళు పెద్ద అయిన తర్వాత మైండ్ సెట్ అన్నీ డిఫరెంట్. అంటే కాలం తగ్గట్టు మనం మారాలి అంటారు కదా, సో అలాగే మాట నా లైఫ్లో కూడా అలాగే జరిగింది. ఇప్పుడు నా ఏజ్ వాళ్ళకి నా ఏజ్ వాళ్ళకి ఇంకా మ్యారేజ్ అవ్వలేని వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ మైండ్ సెట్, పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్న మన మైండ్ సెట్ టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే పెళ్ళి అవ్వలేని వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళ కోసం వాళ్ళే ఆలోచించుకుంటారు. అంటే నేను ఎలా రెడీ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇది అది అనేసి. కానీ పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు అలా ఆలోచించుకోవడానికి అస్సలు అవ్వదు, నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు.
అన్నీ ఫ్యామిలీ కోసమే ఆలోచించవలసి వస్తుంది. సో అది మేము దర్శనం చేసుకొని వచ్చేసాక ఇంట్లో అయితే సేమియా చేశాను. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఆ రోజు హాలిడే అయితే పెట్టలేదు. ఈ మంత్లో కొన్ని హాలిడేస్ పెట్టాలనేసి ఆ రోజు హాలిడే పెట్టలేదు. హ్యాపీ anniversary చెప్పుకుంటున్నాం ఇద్దరు సేమియా తినిపించుకొని. కానీ చాలా బాగా జరిగింది. ఏదో గ్రాండ్గా జరగకపోయినా. ఇక్కడ కాలుకి దండం పెడుతున్నాను. నేను ఈ ఇయర్కి వచ్చి త్రీ టైమ్స్ పెడతాను. ఒకటి నా బర్త్డేకి, ఒకటి పెళ్లి రోజుకి, ఇంకోటి ఏంటంటే వరలక్ష్మీదేవి వ్రతానికి. ఆ త్రీ టైమ్స్ కోసం మా హస్బెండ్ అయితే చాలా వెయిట్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే చాలా బాగా ఆశీర్వదించారన్నమాట, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అనేసి. ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చి నైట్ అనుకోకుండా మా మమ్మీ వాళ్ళు వచ్చారు, సడన్గా వచ్చారు అన్నమాట. అసలు తెలీదు. సడన్గా రావడం వల్ల ఇంకా వాళ్ళు వాళ్ళు రావడం వల్ల ఇంకా కొంచెం బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మేము వేసుకున్నది కొత్తవి కాదు డ్రెస్సులు, కానీ అనుకోకుండా అది కూడా ఇంట్లోనే సడన్గా తను ఆ షర్ట్ తీసి వేసుకోవడం, నేను ఆ సారీ తీసి కట్టుకోవడం, అలాగా మ్యాచింగ్ అయ్యింది. ఇంకా కేక్ అది కట్ చేసేసి వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అత్తయ్య మామయ్య వాళ్ళు దూరంగా ఉన్నారు. మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు మా మమ్మీ మా డాడీ. మీ మాకు ఎప్పుడు ఏది అవసరం అంటే వా ఒక మనిషి అవసరం ఎప్పుడైతే ఉంటుందో డెఫినెట్గా వాళ్ళైతే వస్తారు. ఇంకా చెప్పాలి అంటే ఇంకా చెప్పలేము అంతే. పేరెంట్స్ అవసరం ఎవరికి ఉండకుండా ఉంటుంది, అందరికీ ఉంటుంది కదా. సో అలాగే అప్పుడు ఎప్పుడు మనకి పేరెంట్స్ అవసరం అన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు వస్తారు. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్కి కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ దూరంగా ఉన్నారు అన్న ఫీల్ మాత్రం ఎప్పుడూ ఉండదు. ఏ పండగకైనా, బర్త్డేలకైనా, పెళ్లి రోజులకైనా అలాంటి లోటు వాట్లు మాత్రం ఏమి ఉండవు. అవన్నీ కవర్ చేసేస్తున్నారు అన్నమాట మా మమ్మీ మా డాడీ. సో ఇంకా నైట్ కూడా కేక్ కట్ చేసేసుకున్నాం. వాళ్ళందరూ వచ్చారు, మంచిగా మాకు బ్లెస్సింగ్ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ టాస్క్ ఇదే. ఇంట్లో ఎవరి బర్త్డేస్ అయినా ఏడుపు మా పాప. తన బర్త్డేకి తనే కేక్ కట్ చేస్తుంది, ఎవరి బర్త్డేకైనా తనే కేక్ కట్ చేస్తుంది. మా మ్యారేజ్ డేకి కూడా తనే కేక్ కట్ చేస్తానంటుంది. పక్కనే మా మమ్మీ వాళ్ళు చెప్తున్నారు, పెళ్లి రోజు మమ్మీ వాళ్ళది కదమ్మా, పెళ్లి రోజు వాళ్ళైనా కట్ చెయ్యని. అయినా మేము కట్ చేసిన తర్వాత కట్ చేయించిన తన ఫేస్ డల్గా ఉంది, ఎందుకంటే మేము ముందు కట్ చేసేసామని. మీ పిల్లలు కూడా ఇంతేనా అయితే కామెంట్ చేయండి. మెయిన్ నాకు తెలిసి ఆ మగపిల్లల కన్నా ఆడపిల్లలు కొంచెం సెల్ఫిష్గా ఉంటారు, అదేంటో నాకు తెలియదు ఇలాంటి విషయాల్లోని. ఇంకొకటి ఏంటంటే తనకి రెడీ చేసిన తర్వాత నేను రెడీ అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో నేను ముందు రెడీ అయినా కూడా తను అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. తను ఫీలింగ్స్ అన్నీ తన ఫేస్లో కనబడిపోతాయి అన్నమాట. సేమ్ నాలాగే నేను హ్యాపీగా ఉన్నా సాడ్గా ఉన్నా నా ఫేస్ చూడగానే చెప్పేయచ్చు నేను ఎలాగున్నాను అనేసి. సో సేమ్ అంతే తన తన ఫేస్లోనే తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇక మా మమ్మీ మా డాడీ వాళ్ళు కూడా కేక్ అది తినిపించేసి వాళ్ళకి టైం అయిపోతుంది, అప్పటికే నైట్ అయిపోయింది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. అవును దగ్గరే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీయే కానీ వెళ్ళాలి కదా, నైట్ టైము ఇంటికి వెళ్ళాలి కాబట్టి. మా కార్తీక్ గారి కేక్ అందట్లేదు, మా కార్తీక్ బాబుకి ఏ ఏ ఏ అంటున్నాడు, ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటున్నాడు. సో చూడాలి, మా పాప అయితే మాటలు పురుగు, మా బాబు మరి ఎలా మాట్లాడతాడు ఏంటి అన్నది కూడా చూడాలి.
ఇంకా నైట్ చాలా స్పీడ్ కంగారు పడిపోతున్నారన్నమాట. అప్పుడే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని. అది వస్తారు కానీ అసలు ఉండే ఉండరు. దగ్గరని కానీ చాలా తక్కువ వస్తారు. వచ్చినా కూడా ఒక అరగంట, గంట కన్నా ఎక్కువ ఉండరు, వెళ్ళిపోతారు. సో, అలాగా వాళ్ళైతే మా మా మేము మా ఇద్దరికి మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సో, ఇది మా తమ్ముడు. మా తమ్ముడు కూడా <laughs> అక్కడ కొన్ని కొన్ని జోక్స్ అయ్యి జరుగుతున్నాయి. అవి ఏంటంటే వాయిస్ బా రాలేదనేసి ఆహ్, మ్యూట్‌లో పెట్టేసాను. ఇంకొకటేంటంటే మా హాల్‌లో రెండు లైట్స్ ఉన్నాయి కానీ మేము కంగారులో ఒకటే లైట్ వేయడం వల్ల కొంచెం డిమ్‌గా అన్నది వచ్చింది వీడియో. అంతే. ఇదేంటంటే మొత్తం ఫ్యామిలీ పిక్ చిన్న వీడియో కింద తీసుకుందాం అన్నట్టు అలా తీసుకున్నాం. మా పిల్లలిద్దరికి వాళ్ళిద్దరూ ఎత్తుకున్నారు. మేము మాత్రం ఫ్రీ అయిపోతాం వాళ్ళుంటే. ఎందుకంటే మా పిల్లల్ని మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అది వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నేను అంతే చాలా ఫ్రీగా ఉంటాను. మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే మా ఇద్దరు పిల్లల్ని వాళ్ళే హ్యాండిల్ చేస్తారు కాబట్టి. సో, ఇంక ఇదే మన వీడియో. మన వీడియో కానీ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్‌ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మ్యారేజ్ డేకి, ఇంకేం చేయాలి ఏంటి అన్నది చిన్న కామెంట్స్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోనైతే కలుద్దాం. Bye bye.